నమస్తే అందరికీ. ఈ వీడియోలో మనం మానవ జీవిత ప్రయాణం గురించి తెలుసుకోబోతున్నాం. జననం నుండి బాల్యం, యౌవనం, కుటుంబ జీవితం, వృద్ధాప్యం, మరణం, పునర్జన్మ మరియు మోక్షం వరకు మన జీవితం అనేక దశల ద్వారా సాగుతుంది. ఈ వీడియోలో ప్రతి దశ యొక్క అందాన్ని, పరమార్థాన్ని మరియు ఆధ్యాత్మికతను ఆస్వాదించండి. మీరు ఈ ప్రయాణంలో మమ్మల్ని వెంట ఉంటారా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మానవుడు పుట్టుక, మరణం మరియు జీవిత గమనంపై పూర్తి వివరణ ఇస్తాను. ఒకటి. పుట్టుక, బర్త్. మానవుని పుట్టుక అనేది జీవచక్రంలో ఒక ముఖ్యమైన అంచు. శాస్త్రీయంగా చూస్తే పురుషుడి వీర్యం, స్పర్మ్ మరియు స్త్రీ గర్భాశయంలోని అండం, ఎగ్ కలిసినప్పుడు జీవం ఆరంభమవుతుంది. ఇది ఒక చిన్న సూక్ష్మకణం నుండి నెమ్మదిగా అభివృద్ధి చెంది తొమ్మిది నెలల గర్భస్థ స్థితిని అనుభవించిన తర్వాత శిశువు జన్మిస్తాడు. హిందూ తత్వశాస్త్రం ప్రకారం పుట్టుక పూర్వజన్మ కర్మల ఫలితంగా జరుగుతుంది. ఇది కర్మ సిద్ధాంతంతో ముడిపడి ఉంటుంది. ప్రతి వ్యక్తి తన పూర్వజన్మలో చేసిన పుణ్య పాపకర్మల ఆధారంగా ఈ జన్మను పొందుతాడు. రెండు. మరణం, డెత్. జీవచక్రంలో మరణం కూడా ఒక అంతర్భాగం. శరీరం మృత్యువును అనుభవించినప్పుడు శరీరంలోని జీవశక్తి, ఆత్మ దేహాన్ని విడిచిపెడుతుంది. శాస్త్రీయంగా మరణం అనేది శరీర అవయవాలు పనిచేయడం మానేసినప్పుడు సంభవిస్తుంది. గుండె ఆగిపోవడం, కార్డియాక్ అరెస్ట్ లేదా మెదడు పనిచేయకపోవడం, బ్రెయిన్ డెత్ ప్రధాన కారణాలుగా ఉంటాయి. హిందూ ధర్మం ప్రకారం మరణం తుది అంతం కాదు. మరణం ఒక దశ మాత్రమే. ఆత్మ పునర్జన్మ పొందుతుంది లేదా మోక్షం, ముక్తి సాధిస్తే తిరిగి జన్మలేమి ఉండదు. మరణం తర్వాత అంత్యక్రియలు నిర్వహించడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుందని నమ్మకం. మూడు. జీవిత గమనం, లైఫ్ జర్నీ. జీవితం అనేది పుట్టుక నుండి మరణం వరకు ఒక ప్రయాణం. ఇందులో అనేక ఒడిదుడుకులు, సంతోషాలు, బాధలు ఉంటాయి. శాస్త్రీయ దృక్కోణం: జీవితం అనేది జనన, పెరుగుదల, అభివృద్ధి, ముసలి వయస్సు, మరణం అనే దశలలో సాగుతుంది. ఆధ్యాత్మిక దృక్కోణం: జీవితం కేవలం భౌతిక అనుభవాలకు పరిమితం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. మనిషి తన జీవితం ద్వారా మంచి పనులు చేసి మోక్షాన్ని పొందడం లక్ష్యంగా పెట్టుకోవాలి. సంక్షిప్తంగా, పుట్టుక జీవచక్రం మొదలయ్యే దశ. శాస్త్రీయంగా ఇది గర్భధారణ ద్వారా జరుగుతుంది. జీవిత గమనం అనుభవాల సమాహారం. కర్మ సిద్ధాంతం ప్రకారం మోక్ష సాధన. మరణం శరీర సమాప్తి, కాని ఆత్మ పునర్జన్మ పొందగలదు లేదా ముక్తి పొందగలదు. ఇది పూర్తి జీవన చక్రాన్ని వివరించే సారాంశం. మీకు మరిన్ని వివరాలు కావాలంటే తెలపండి. జీవిత గమనం అనుభవాల సమాహారం. కర్మ సిద్ధాంతం ప్రకారం మోక్ష సాధన. మనిషి జీవితం పుట్టుక నుంచి మరణం వరకు అనేక అనుభవాలతో నిండిన ప్రయాణం. ఇది కేవలం భౌతిక స్థాయిలోనే కాదు, ఆధ్యాత్మికంగా, మానసికంగా, సామాజికంగా కూడా అభివృద్ధి చెందే ఒక ప్రక్రియ. ఒకటి. అనుభవాల సమాహారం, కలెక్షన్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్. జీవిత ప్రయాణంలో మనిషికి అనేక రకాల అనుభవాలు ఎదురవుతాయి. శారీరక అనుభవాలు, ఆరోగ్యం, వ్యాధులు, శక్తి, అలసట వంటి శరీర సంబంధ అనుభవాలు. భావోద్వేగ అనుభవాలు ఆనందం, బాధ, ప్రేమ, కోపం, భయం, అసూయ, కృతజ్ఞత వంటి భావోద్వేగాలు. సామాజిక అనుభవాలు కుటుంబం, స్నేహితులు, ఉద్యోగం, సమాజంతో సంబంధాలు. ఆధ్యాత్మిక అనుభవాలు ధ్యానం, భక్తి, తత్వశాస్త్రం, ఆత్మగమనాన్ని తెలుసుకోవడం. ప్రతి అనుభవం మనిషిని ఎదిగించేందుకు, నేర్పించేందుకు సహాయపడుతుంది. జీవితం అనేది ఒక పాఠశాల. అందులో నేర్చుకున్న పాఠాలే మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. రెండు. కర్మ సిద్ధాంతం, లా ఆఫ్ కర్మ. హిందూ తత్వశాస్త్రంలో కర్మ సిద్ధాంతం చాలా ముఖ్యమైనది. కర్మ అంటే ఏమిటి? మన కర్మలు, చేసే పనులు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడు పనులు చేస్తే దుష్ఫలితాలు అనుభవించాలి. కర్మ యొక్క రకాలు: సంచిత కర్మ, పూర్వ జన్మల నుండి మనం సేకరించిన కర్మ ఫలితాలు. ప్రారబ్ధ కర్మ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మ ఫలితాలు. ఆగామి కర్మ, ప్రస్తుత జీవితంలో చేసే కర్మలు, ఇవి భవిష్యత్ జన్మలపై ప్రభావం చూపుతాయి. మూడు. మోక్ష సాధన, అట్టెనింగ్ లిబరేషన్. జీవిత లక్ష్యం కేవలం భౌతిక సుఖాలు పొందడం మాత్రమే కాదు, మోక్షాన్ని పొందడం కూడా. మోక్షం అంటే పునర్జన్మ చక్రం నుంచి విముక్తి. మోక్షాన్ని ఎలా పొందాలి? జ్ఞాన మార్గం, జ్ఞానం ద్వారా ఆత్మసాక్షాత్కారం. భక్తి మార్గం, భగవంతుని మీద భక్తితో జీవితాన్ని గడపడం. కర్మ మార్గం, నిర్లిప్తతతో స్వార్థం లేకుండా పనులు చేయడం. యోగ మార్గం, ధ్యానం, క్రమశిక్షణ ద్వారా పరమాత్మ చైతన్యం పొందడం. సంక్షిప్తంగా, జీవిత గమనం అనుభవాల సమాహారం. ప్రతి అనుభవం మనిషిని మారుస్తుంది, అభివృద్ధి చేస్తుంది. కర్మ సిద్ధాంతం, మనం చేసే పనులే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మోక్ష సాధన, జీవితం యొక్క పరమ లక్ష్యం పునర్జన్మ చక్రం నుంచి విముక్తి పొందడం. మరణం శరీర సమాప్తి, కాని ఆత్మ పునర్జన్మ పొందగలదు లేదా ముక్తి పొందగలదు. మరణం అనేది జీవన చక్రంలో ఒక ముఖ్యమైన ఘట్టం. శాస్త్రీయంగా ఇది శరీర అవయవాలు పనిచేయడం ఆగిపోవడం ద్వారా సంభవిస్తుంది. అయితే ఆధ్యాత్మికంగా మరణం ఒక అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. మరణం శాస్త్రీయ దృష్టికోణం. శరీరాన్ని నడిపించే ప్రధాన వ్యవస్థలు గుండె, మెదడు, ఊపిరితిత్తులు పనిచేయడం ఆపినప్పుడు మరణం సంభవిస్తుంది. ప్రధాన రకాలు: క్లినికల్ డెత్, గుండె ఆగిపోవడం, ఊపిరి తీసుకోవడం నిలిచిపోవడం. బ్రెయిన్ డెత్, మెదడు పూర్తిగా పనిచేయకపోవడం, ఇది తిరిగి మామూలు స్థితికి రాలేనిది. మరణానంతరం శరీర కణాలు నెమ్మదిగా క్షీణిస్తాయి. మరణం ఆధ్యాత్మిక దృక్కోణం. హిందూ తత్వశాస్త్రం ప్రకారం మరణం కేవలం శరీరానికి సంబంధించినది. ఆత్మ అమరమైనది. అది శరీరాన్ని వదిలి మరో జీవన రూపంలోకి ప్రవేశించగలదు లేదా ముక్తి పొందగలదు. పునర్జన్మ: మనం చేసే కర్మల ప్రకారం ఆత్మ మరొక జన్మను పొందుతుంది. ఈ జన్మలో చేసిన పుణ్య పాప కర్మలపై ఆధారపడి మన తర్వాతి జన్మ నిర్ణయించబడుతుంది.
భగవద్గీత ప్రకారం వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు పాత బట్టలు విసిరేసి కొత్తవి ధరించినట్లే ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని పొందుతుంది. మోక్షం, లిబరేషన్, ముక్తి. మోక్షం అంటే పునర్జన్మ చక్రం నుంచి విముక్తి పొందడం. కర్మ బంధనాలను తొలగించుకుని పరమాత్మ తత్వాన్ని గ్రహించినప్పుడు ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. బ్రహ్మజ్ఞానం, భక్తి, ధర్మాచరణ ద్వారా మోక్ష సాధ్యం. మోక్షం పొందిన ఆత్మ తిరిగి జన్మ ఎత్తకుండా పరమాత్మలో విలీనమవుతుంది. మరణానంతరం సంస్కారాలు, పోస్ట్ డెత్ రిచువల్స్. హిందూ సంప్రదాయంలో మరణానంతరం ఆత్మ శాంతి కోసం కొన్ని కర్మలు చేస్తారు. అంత్యక్రియలు, శరీర దహనం, పవిత్ర నదిలో విసర్జనం. గరుడ పురాణం ప్రకారం ఆత్మ పదమూడు రోజుల పాటు భౌతిక లోకంలో సంచరిస్తుంది. శ్రాద్ధ పద్ధతులు, ఆత్మకు శాంతి కోసం కర్మలు చేయడం. సంక్షిప్తంగా శరీర సమాప్తి. శాస్త్రీయంగా శరీరం క్షీణించి మరణం సంభవిస్తుంది. ఆత్మ పునర్జన్మ పొందగలదు, చేసిన కర్మల ఆధారంగా మళ్లీ జన్మిస్తుంది. ముక్తి పొందగలదు, పరమాత్మను సాక్షాత్కరించి మోక్షాన్ని పొందిన ఆత్మ తిరిగి జన్మ ఎత్తదు. మరణం అంటే ఒక ముగింపు కాదు, అది కొత్త ప్రయాణానికి ప్రారంభం. స్నేహితులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ మద్దతే మాకు శక్తి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా వెంట ఉండండి.